హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు అయితే తెంపుతున్నాము. కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. ఇంకా వాళ్ళకి మినరల్ వాటరే కావాలని మినరల్ వాటర్ అయితే వేసుకొని వచ్చాం. మేమైతే బోర్ నీళ్ళే తాగుతూ ఉంటాం అనమాట. ఇంకా మనం తోటలోనే ఉంటాం కాబట్టి బోర్ నీళ్ళు కూడా తాగడం అయితే చాలా మంచిదనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదనేసి ఇంకా ఊర్లోకి పోయి తీసుకురావాలంటే చాలా ఇబ్బందిగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా అవి ఇవి తాగితే కూల్ ఎక్కువ అయ్యి ఇంకా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా, హెల్త్ ఇష్యూస్ కూడా ఈ మధ్య అయితే చాలామంది ముసలోళ్ళు కూడా ఇంకా మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఆ ఫ్లోరైడ్ అంటే ఈ మినరల్ వాటర్ వల్ల కూడా కావచ్చు. అందుకనేసి మేమైతే మినరల్ వాటర్ అయితే తాగమనమాట. ఇంకా తోటలో ఉన్న బోర్ నీళ్ళు అయితే తాగుతూ ఉంటాము. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe chesukondi. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కూడా తోటలో ఉన్న వాళ్ళు కానీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ బోర్ అయితే వేయించుకుంటారు కాబట్టి బోర్ నీళ్ళు తాగడమే చాలా మంచిదనమాట. అందుకనేసి మేము కూడా బోర్ నీళ్ళే తాగుతూ ఉంటాము. ఈరోజు అయితే 10 మంది కూలోళ్ళు వచ్చినారు. ఇంకా బూ కూడా తినేసినాం అనమాట. ఇంకా సద్దిగంప కూడా ఉంది. ఇంకా బూ కూడా తినేసి పెట్టేసినాం అనమాట. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు అయితే వెళ్ళిపోతారు కూలోళ్ళు. ఇంకా చేతులు కడుక్కొని నీళ్ళు కూడా తెచ్చుకున్నాము బిందెలో అయితే. ఇంకా మినరల్ వాటర్ అయితే ఇంకా తాగేకైతే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అయిపోయే తలకే 2 గంటలు అయితే అవుతుంది టమోటాలు తెంపడము. ఇంకా కూలోళ్ళు వచ్చినారు కాబట్టి 2 గంటలకు అయితే అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు పోయే తలకే 6 గంటలు కూడా కావచ్చు. టమోటాలు గ్రేడింగ్ అయితే చేసేది ఉంటుంది కాబట్టి ఇంకా ఒక్కొక్కసారి అయితే తక్కువ టమోటాలు అయితే మేమే గ్రేడింగ్ అయితే చేసుకుంటాం అనమాట. ఈ మధ్య వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్క కాయ తుడిసి తుడిసి ఎలా మచ్చలు సపరేటు, వేస్ట్ సపరేటు, ఇంకా బాగున్న సపరేట్ చేయాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుందన్నమాట. ఇంకా 6 గంటలు కూడా అవుతుందన్నమాట. ఏం నానా ఏమే?
ఆడుకుంటే చాలే అనుకుంటా.